భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం అప్పారావుపేట పామాయిల్ ఫ్యాక్టరీ వద్ద అధికారులపై రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పామాయిల్ గెలలతో వచ్చిన ట్రాక్టర్లను గంటల కొద్దీ నిలబెట్టి తమ సహనాన్ని పరీక్షిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తెలంగాణలోనే అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో గంటకి తొంభై టన్నుల సామర్థ్యంతో నడుస్తుందని ఆయిల్ ఫెడ్ అధికారులు చెప్తున్నారు. అయితే వాస్తవానికి ఆ పరిస్థితులు ఇక్కడ కనిపించడం లేదని, ఫ్యాక్టరీలో రెండు కాటాలు అందుబాటులో ఉన్నప్పటికీ ఒక్క కాటానే వినియోగిస్తున్న కారణంతో పామాయిల్ గెలలతో ఫ్యాక్టరీకి వెళ్లిన రైతులు తిండి నిద్ర మానుకుని ఫ్యాక్టరీ గేటు వద్ద పడిగాపులు కాస్తున్నారు. ఒక్కో ట్రాక్టర్ డ్రైవర్ దాదాపు ఆరు నుండి ఎనిమిది గంటల వరకు లోపలికి వెళ్లేందుకు ఎదురు చూడాల్సిన పరిస్థితులు ఇక్కడ నెలకొన్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
అందరు నుంచోండి. రాయండి లైన్. మీ అంకుల్ రవి గారు, మీరు కూడా నుంచోబెట్టండి. అందరు అందరు నుంచోబెట్టండి, లైన్ నుంచోబెట్టండి. రా.
కాటాలు ఉన్నాయి, ఒక కాటా రన్ చేస్తున్నారు. బండికి పది బళ్ళు వదులుతున్నారు. తినే తినే డ్రైవరు నా నా సీరియల్ వచ్చింది ఏమంటారు, వీడు గబగబ ఉరికెళ్ళి ఆ సీరియల్ కాడికి బండి కాడికి వెళ్ళిపోయేసరికి సీరియల్ రాలేదా, నీది ఇంకా టైం ఉంది అంటున్నారు. వీడు మళ్ళీ చేయి కడుక్కున్నాడు, మళ్ళీ చెయ్యి చెయ్యి అన్నంలో చేయి తీసి బండి కాడికి రావటం, మళ్ళీ భోజనానికి కాడికి వెళ్ళటం, మళ్ళీ సీరియల్ రాలేదని మళ్ళీ మెదలకుండా కూకోవటం. ఇట్లా ఇబ్బందులు ప్రతిరోజు పడుతున్నారు. నువ్వు బళ్ళు ఉండవు, నీకు రెండు కాటాలు ఉన్నాయి. ఒక ఒక కాటా రన్నింగ్ పెట్టవచ్చు, ఒక కాటా మళ్ళీ ఎంపీ కాటా పెట్టవచ్చు. ఎందుకని అటు ఇట్లా? మేము వచ్చి పొద్దున్న ఎనిమిదింటికి వచ్చినామండి.
ఆరుమంచి రవి నా పేరు, అప్పారావుపేట. గంటకే తొంభై టన్నులు ఆడే కెపాసిటీ ఉంది ఈ ఫ్యాక్టరీకి. అయినా సరే ట్రాక్టర్లని బాగా వెయిట్ చేస్తున్నారు, టయానికి పంపించట్లేదు, రైతులందరూ ఇబ్బంది పడుతున్నారు. ఏమిటి రెండో కాటా ఆన్ చేయమంటే ఆన్ చేస్తామంటున్నారు, ఆన్ చేయట్లేదు. ఎంటీ కాటా రెండు కాటాలు ఆన్ చేస్తే రైతులు ఇక్కడ ఇబ్బంది పడరు, డ్రైవర్లు ఇబ్బంది పడరు. ఇదండి సమస్య.